ఈరోజు రేపు ఏజెన్సీ బంద్ ఆదివాసీ అఖిలపక్షంగా, అలానే ఆదివాసీ ఉద్యోగులుగా, ఆదివాసీ గిరిజన సంఘంగా ఈరోజు పిలుపు ఇవ్వటం జరిగింది. ఈ పిలుపు రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తల సమావేశంలో ఏజెన్సీ ప్రాంతంలో అభివృద్ధికి 1 ఆఫ్ 70 చట్టం ఆటంకిగా ఉందని మాట్లాడటం ఆదివాసీ హక్కులను కాలరాయడమేనని చెప్పేసి ఈ సందర్భంగా మేము అంటున్నాం. ఎందుకంటే ఆదివాసీ 1 ఆఫ్ 70 చట్టం ఉండబట్టే ఆదివాసులకు ఈ ప్రాంతంలో భూములు కావచ్చు, ఉపాధి అవకాశాలు కావచ్చు, హక్కులు రాజ్యాంగబద్ధంగా కల్పించబడుతున్నాయి. కానీ ఒక్కసారి 1 ఆఫ్ 70 చట్టాన్ని సవరణ అనేది జరిగితే ఆదివాసులకి నష్టం జరుగుద్ది. దాంతోపాటుగా ఈరోజు పాలకులు ఆలోచన అంతా కూడా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రలోనే ఉన్నటువంటి సహజ వనరులను ఎలా దోచిపెడుతున్నారో ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి సహజ వనరులను కూడా దోచిపెట్టాలనేటటువంటి ప్రధానమైన ఉద్దేశంతో, కుతంత్రాలతోటి ఆదివాసులుగా హక్కుగా ఉన్నటువంటి 1 ఆఫ్ 70 చట్టాన్ని సవరించాలని చూస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీ ఇచ్చినటువంటి జీవో నెంబర్ 3, అలానే ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఆదివాసులకి ఏదైతే పోలవరం నిర్వాసితులు అవుతున్నటువంటి ఆదివాసుల సమస్యను కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి పరిష్కరించాలని, అలానే 1 ఆఫ్ 70 చట్ట సవరణ కోసం ఇలాంటి కవ్వింపు చర్యలు చేపడితే ఆదివాసీ సమాజం క్షమించదని చెప్పేసి రానున్న రోజుల్లో ఈ సమస్యలపై ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని, ఈరోజు జరుగుతున్నటువంటి 48 గంటల బంద్ ప్రారంభం మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.
మరి ఈరోజు మన్యం బంద్ పిలుపు మేరకు ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో మరి ఆ ఫిఫ్త్ షెడ్యూల్ ఏదైతే ఉందో, మరి ఒక రాజ్యాంగబద్ధంగా సీట్లో కూర్చున్నటువంటి శాసన స్పీకర్ ఈ విధంగా మాట్లాడడము గిరిజనుల యొక్క మనోభావాల్ని అవహేళన చేసినట్టు మేము భావిస్తున్నాం. ఈ జేఏసీ పిలుపు మేరకు భవిష్యత్తులో ఇది కేవలం 1 ఆఫ్ 7 పారిశ్రామికవేత్తల సమావేశంలో 1 ఆఫ్ 70 యాక్ట్ అనేది గిరిజనుల అభివృద్ధికి అడ్డగోలు ఆటంకిగా ఉందనేది చాలా మోసపూరితమైన వైఖరిగా మేము ఆదివాసీ జేఏసీ తరఫున మేము పిలుపునిస్తున్నాము. ఈ రోజున ఇవాళ రేపు 48 గంటలు బంద్ని సక్సెస్ చేస్తాము. మరి ప్రభుత్వం యొక్క వైఖరి స్పష్టంగా చేయాలి. 1 ఆఫ్ 70 యాక్ట్ ఏదైతే ఉందో గిరిజనులకు మా ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి పిలుపు వచ్చేంత వరకు కూడా మా ఆదివాసీ సమాజము నిరంతరంగా 45 గంటల బంద్ని కొనసాగిస్తాము. అలాగే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 1 ఆఫ్ 70 దాంతోపాటు గిరిజన చట్టాలు ఏవైతే ఉన్నాయో జీవో నెంబరు, జీవో తెచ్చిన నెంబర్ మేమే కాబట్టి దాని యొక్క పునర్నిర్మాణం కూడా మేమే చేస్తామని ముఖ్యమంత్రి వర్యులు చెప్పి ఉన్నారు. కాబట్టి మరి ఈ రోజున గిరిజన యువకులు కూడా ఎప్పుడు ఎప్పుడా ఇలాంటి అవకాశం వస్తుంది, ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తారని చూస్తున్నారు. కాబట్టి మరి గిరిజనుల జైలు కోసం ఇప్పటికే ఆదివాసీ సమాజం నష్టపోయింది పోలవరం పేరుతో ముంపుకు. కానీ ఉన్న వనరులు తొలగిస్తే ఇది కేవలం ఒక జిందాల్ కంపెనీకో లేక బడా పారిశ్రామికవేత్తలకి దారాదత్తం చేయడానికి ఈ 1 ఆఫ్ 70ని తొలగించాలని అడ్డంకుంటూ ఉంటుంది. కాబట్టి ఏ ప్రభుత్వం గిరిజనుల జోలికి వస్తే వాళ్ళందరికీ సర్వనాశనం అవుతారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.